హాయ్ హలో అండి రైతు మిత్రులు నమస్కారం. మీరు చూస్తున్నారు Ram రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్ అండి. సో ఇప్పుడు మిరప పంటలో ఏదైనా బూడిద సమస్య కానీ, కాయ కుల్లడం కానీ, పండు కుల్లడం కానీ సమస్య వేరే దానికి రాకుండా ఉండడానికి అమిస్టార్ టాప్ బయట దొరికే వాటిలో వాడుతూ ఉంటారు. సో అమిస్టార్ టాప్ కంటే కూడా మన ఈ సంకల్ప్ స్టోర్లోనే ఎట్లా ఉంటుందంటే ఆగ్రో లైఫ్ సైన్స్ కార్పొరేషన్ వాళ్ళది SAN-ZARA అని వస్తుంది మనకు. సో ఇందులో వచ్చేసి టెక్నికల్ అజ azoxystrobin eighteen point two percent, difenoconazole eleven point four percent S C రూపంలో ఉంటుంది. సో ఇది సిస్టమేటిక్గా వర్క్ చేస్తుందండి. ఇది ఎక్కడైనా మొక్కకి పై భాగంలో తగినప్పటికీ మొత్తం వేరు భాగం వరకు వెళ్ళి ఇది సమర్థవంతంగా వర్క్ కావడం జరుగుతుంది. దీనివల్ల వచ్చేసి బూడిద తొలగిస్తుంది, బూడిద పోతుంది, బూడిద ఆకులు అనేటువంటి పండుగ మారి రాలిపోతాయి. నెక్స్ట్ వచ్చేసి పండు మీద మచ్చ అనేది కూడా రాదు, వేరే దానికి రానివ్వకుండా చేస్తుంది. వీటిలో ప్లాంటిమైసిన్ అనేది యాడ్ చేసుకొని స్ప్రే చేసుకుంటే మంచి ఫలితం వస్తుంది. సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you.